చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఇదిగో ఒక యవనస్తుడు లేదా ఒక వ్యక్తి, గుర్తు తెలియని వ్యక్తి అనుకోవచ్చు, గుర్తు తెలియని వ్యక్తి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇదే సందర్భం మత్తయి సువార్తలో ఉంది, మార్కు సువార్తలో ఉంది, లూకా సువార్తలో కూడా ఉంది. మత్తయి సువార్తలేమో ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి అని అడిగినట్టుగా ఉంది. మార్కు సువార్తలోకి వెళ్తే ఒక భక్తుడు లేదా మోకరించి అడిగినట్టుగా ఉంటుంది. లూకా సువార్తలోకి వెళ్తే ధర్మశాస్త్రోపదేశకుడు దేవుని దగ్గరకు వచ్చి అడిగినట్టుగా ఉంటుంది. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మనం ఉన్నాం కనుక క్రిస్మస్ దినాల్లో సాధారణంగా మన ఆలోచన, మన గురి, మన పరిస్థితి అంతా దేని మీద ఉంటుంది
క్రిస్మస్.
చెప్పండి? పండుగ పని మీద ఉంటుంది. ఆ? జయకర్ బ్రదర్ అప్పాల మీద అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఉంటుంది, కరెక్టే. పండుగ మీద ఉంటుంది, అప్పాల మీద ఉంటుంది, అన్నిటి మీద ఉంటుంది. అయితే వీటికంటే ప్రాముఖ్యమైంది ఇంకొకటి కూడా ఉంది, అది నిత్య జీవము. ఏంటి?
నిత్య జీవం.
నిత్య జీవం. ఈరోజు మనం పండుగ చేసుకుంటున్నాము అని అంటే, పండుగకు సంబంధించిన ప్రతి కార్యము చేసుకుంటున్నాము అని అంటే కారణం ఏంటి అని అంటే, ఇదిగో నిత్య జీవం ఇయ్యడానికి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు.
వచ్చారు.
యోహాను సువార్త మూడు పదహారులో ఉంటుంది. ఏంటి అని అంటే, ఇదిగో యేసు ప్రభునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి నిత్య జీవం.
నిత్య జీవం.
కాబట్టి క్రిస్మస్ అంటే పండగ మాత్రమే కాదు, నిత్య జీవం అని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఏంటది?
నిత్య జీవం.
నిత్య జీవం. క్రిస్మస్ అంటే ఏంటిది?
నిత్య జీవం.
నిత్య జీవం అని మనం గుర్తుపెట్టుకోవాలి. క్రిస్మస్ అనగానే ఎన్నో విషయాలు గుర్తుకొస్తాయి, కానీ నిత్య జీవం అనేది గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకనంటే అదే ప్రాముఖ్యమైంది. ఆ విషయమే మనకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను జ్ఞాపకం చేస్తున్నాను ఎందుకు అనంటే, క్రిస్మస్ అనేది కొన్ని వందల దేశాలు జరుపుకునే పండుగ, అవునా కదా?
ఎస్, అవును.
మతము కానీ, కులము కానీ, ప్రాంతం కానీ ఏ భేదం లేకుండా చేసుకునేటువంటి పండుగ ఏది?
పండగ క్రిస్మస్.
క్రిస్మస్. ఇలాంటి క్రిస్మస్లో ప్రార్థించేవారు చేసుకుంటారు పండుగ, ప్రార్థన చేయని వారు చేసుకుంటారు.
తాగుబోతులు చేసుకుంటారు, తాగని వారు చేసుకుంటారు.
చేసుకో.
నేను అనేది వాస్తవమే కదా.
అవును.
తాగే వాళ్ళు చేసుకుంటారు, తాగని వాళ్ళు చేసుకుంటారు.
తాగని వారు
ఇంకా లోతుగా వెళ్తే చెడ్డవారు చేసుకుంటారు, మంచివారు చేసుకుంటారు, మూర్ఖులు చేసుకుంటారు, తెలివైన వారు కూడా.
మంచివారు చేసుకుంటారు.
అంటే క్రిస్మస్ అంటే అందరూ చేసుకుంటారు, కానీ చేసుకునే విధానమే వేరు.
వేరు.
చేసుకునే విధానమే వేరు.
వేరు.
ఇప్పుడు బ్యాప్టిస్ట్ సంఘంలో జరిగే విధానం వేరు, చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో అసలు ఈ క్రిస్మస్ అనే మాటనే ఎత్తరు వాళ్ళు దరిదాపుగా. బైబిల్ మిషన్ సంఘంలో జరిగేది వేరు.
వేరు.
ఇట్లా పలు సంఘాలకు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా. కానీ అందరూ ఏం చేస్తారు?
క్రిస్మస్ జరుపుకుంటారు.
జరుపుకుంటారు. దరిదాపుగా క్రిస్మస్ అనేది అందరూ జరుపుకుంటారు.
జరుపుకునే పండుగ.
ఒకరికొకరు హ్యాపీ క్రిస్మస్ అని దరిదాపుగా చెప్పుకుంటారు. చెప్పుకుంటారా చెప్పుకోరా?
చెప్పుకుంటారు.
చెప్పుకుంటారు. ఎంతమంది చెప్పుకున్నా వాళ్ళలో ఒక్క ఆలోచన రావాలి, ఏంటి అని అంటే నిత్య జీవానికి నేను వారసున్నా కాదా?
కాదు.
దేనికి?
నిత్య జీవానికి.
నిత్య జీవానికి నేను వారసున్నా కాదా?
కాదా?
దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అంటేనే నిత్య జీవం. నీ కొరకు కుమారుడు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకు?
మనకు
మనందరి కొరకు కుమారుడు పుట్టాడు. కుమారుడు పుడితే ఇదిగో ఒక ఒక శ్లోకం ఉంటుంది. ఏంటి అంటే, కుమారుడు పున్నామ నరకం నుండి తప్పిస్తాడట. ఎక్కడి నుంచి?
పున్నామన
నరకానికి పోయే పరిస్థితి నుంచి ఎవరు తప్పిస్తారు?
కుమారుడు.
కుమారుడు. ఎవరు?
కుమారుడు.
కుమారుడు. ఈ కుమారుడు అందరికీ జన్మించాడు. ఇప్పుడు కుమారుడు పుట్టిన ప్రతి ఒక్కరికి ఏముంది అని అంటే నిత్య జీవము ఉన్నది.
ఉంది.
కాబట్టి క్రిస్మస్ అంటేనే మనం ఫోకస్ చేయాల్సింది దేని మీద అంటే
నిత్య జీవం.
నిత్య జీవము. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోనండి, ఈ దినాల్లో క్రిస్మస్ ఎలా మారిపోయిందో రెండు మాటలు నేను చెప్పేసి, అలా కాకుండా క్రీస్తును చూసే విధంగా మనం ఆలోచన చేయాలని నేను జ్ఞాపకం చేస్తాను. సాధారణంగా క్రిస్మస్ అనగానే మనం ఏం చేస్తాము అని అంటే, మనమందరం సంఘముగా ఉన్నాము కాబట్టి మనమున్న మందిరాన్ని కొంచెం డెకరేషన్ చేయాలనుకుంటాం. ఏం చేయాలనుకుంటాం?
డెకరేషన్.
ఎంతమంది అనుకుంటున్నారు?
ఎస్.
చేయెత్తాలి. మందిరాన్ని డెకరేషన్ చేయాలని ఎంతమంది అనుకుంటున్నారు? ఆ, దేవునికి స్తోత్రం. డెకరేషన్ చేసేటప్పుడు కనపడాలి. ఆ?
ఆ, దేవుని స్తోత్రం. సమయం తక్కువ ఉంది కాబట్టి ముందుకెళ్దాం. తరువాత క్రిస్మస్ అనగానే ఇదిగో ఒక మంచి ట్రీ, క్రిస్మస్ ట్రీ మీద పెట్టుకుంటాం, అవునా కదా?
ఎస్.
ఎంతమంది అనుకుంటున్నారు క్రిస్మస్ ట్రీ పెట్టుకోవాలని? చెయ్యొద్దండి, నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ఎంతమంది అనుకుంటున్నారు క్రిస్మస్ అనగానే ట్రీ పెట్టుకోవాలని?
మా ఇంట్లో పెట్టుకోవాలనుకో.
ఎత్తాలా వద్దా? ఎత్తితే ఏమంటాడో, ఎత్తకపోతే ఏమంటాడో. డౌట్ ఏమొద్దు, పూర్తిగా ఎత్తండి. నేను పెట్టొద్దని చెప్పట్లేదు, పెట్టాలనే చెప్తున్నాను. ఆ? పెట్టుకోవాలి క్రిస్మస్ అనగానే. ఇంకా ఇంకా Christmas tree decoration, ఇంకా
Star. Christmas star. Christmas star.
Santa Claus, Christmas తాత ఉండాలి.
Star star
ఆలోచన చేస్తారు. కనీసం మనుషులు వేషం వేయకపోయినా ఒక ఫోటో అయినా ఆడ ఉండాలి.
పెట్టాలి.
ఇప్పుడు ఇవన్నీ క్రిస్మస్లో కామన్, క్రిస్మస్లో జరిగేవి. ఇంకా ఏమైనా ఉన్నాయా?
Star star Christmas star.
అర్థం కాలేదు.
Star.
Star పెట్టుకోవాలి, కొత్త బట్టలు, ఇంకా పిండి వంటలు, ఇంకా తొందర చెప్పాలి. ఇక అదంతా భోజన పదార్థాలు సెట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత జోక్ కాదు, నేను సీరియస్గానే అడుగుతున్నాను. అన్నీ చేసుకుంటేనే సంతోషం.
సంతోషం.
వెరీ గుడ్. ఇంకా వాక్యం కూడా చెప్పాలి. ఇంకా క్యారల్స్, రైట్. ఇంకా
దేవుని బర్త్డే చేసుకోవాలి.
కేక్ కటింగ్. చూడండి, ఇంకా సమయం తక్కువ ఉంది కాబట్టి నేను క్వశ్చన్లు తగ్గించుకుంటున్నా. మనందరికీ తెలుసు క్రిస్మస్లో ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ ఉండాలి.
ఉండాలి.
ఇవన్నీ కూడా ఎలా ఉండాలి అంటే ఒక క్రమంలో.
ఉండాలి.
ఎలా ఉండాలి? ఒక క్రమం, ఒక పద్ధతి, ఒక ఆర్డర్లో ఉండాలి.
పద్ధతి.
ఎందుకు ఆర్డర్లో ఉండాలి అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎగ్జాంపుల్ మాత్రమే. ఇప్పుడు క్రిస్మస్ తాత ఉన్నాడు. క్రిస్మస్ తాత డ్యూటీ ఏంటి చెప్పండి?
డ్యాన్స్ వేయడం, అందరికి గిఫ్ట్ ఇవ్వడం.
క్యారల్స్ తిరిగేటప్పుడు క్రిస్మస్ తాతను చూపిస్తారు, చాక్లెట్లు పంచుతారు, ఇంకా
రక్షకుడు పుట్టిండని చేయడానికి క్రిస్మస్.
సీక్రెట్ గిఫ్ట్ ఇస్తారు. చూడండి, మనందరికీ అవగాహన ఉంది. అయితే ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినాల్లో శాంటా క్లాస్ని దేనికి ఉపయోగిస్తున్నాము అంటే ఒక జోకర్ బొమ్మగా ఉపయోగిస్తున్నాం. ఎట్లా ఉపయోగిస్తున్నాం?
చాలా వరకు చాలా వరకు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ప్రియ దేవుని బిడ్డలారా, శాంటా క్లాజు ఆయన అసలు అలా రావడానికి కారణం ఏంటి అని అంటే, ఒక ధనికుడు దేవుని కొరకు బీదలకు సహాయం చేయాలనుకున్నటువంటి వ్యక్తి ఎంత గౌరవంగా చూడాలి మనము, ఎంత గౌరవంగా చూడాలి. ఆ ధనికుణ్ణి తీసుకొచ్చి ఎవరికి పడితే వాళ్ళకి ఆ డ్రెస్ వేసి, పాకెట్లో చాక్లెట్లు నింపి, ఆ, ఇసిరైపో, ఆడ డ్యాన్స్లు ఎత్తులుగా వాళ్ళతో డ్యాన్స్లు అయిపో అంటే సింపుల్గా. కానీ ఆ శాంటా క్లాస్ గురించి క్రిస్మస్లో జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనంటే ఇదిగో ఇప్పుడు మనం చదువుకున్నాం కదా వాక్యం, మత్తయి సువార్త ప-, పంతొమ్మిదో అధ్యాయం పదహారు నుంచి ఇరవై రెండు వచనాల్లో, నిత్య జీవం పొందడానికి నేను ఏం చేయాలి? ఏం చేయాలంటే నిన్ను వలె నీ పొరుగు వారిని. ఈ శాంటా క్లాస్ ఏం చేశాడో తెలుసా?
ప్రేమించాలి.
తన వలె బీదలను సహాయం అనుగ్రహించాడు. ఇదిగో నీవు పోయి నీ ఆస్తిని అమ్మి ఎవరికి ఇయ్యాలి?
బీదలకు.
ఇప్పుడు శాంటా క్లాస్కి నిత్య జీవం ఉంది. శాంటా క్లాస్ని ముందు పెట్టుకున్న వాళ్ళకి నిత్య జీవం ఉందా? మళ్ళీ ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఉండిపోతుంది. చూడండి, క్రిస్మస్ తాత అంటే ఉత్తిగా నిలబడలే, ఆయన నిత్య జీవానికి ఒక స్టాచ్యూ లాగా నిలబడ్డాడు. మనం అది గుర్తుంచుకోవాలి. డ్యాన్స్కి ప్రతీక కాదు శాంటా క్లాస్, చాక్లెట్కి ప్రతీక కాదు, నిత్య జీవానికి ప్రతీక.
ప్రతి
ఇంకొక ఎగ్జాంపుల్, క్రిస్మస్ ట్రీ ఎందుకు పెడతాం చెప్పండి? చెప్పు, క్రిస్మస్ ట్రీ ఆ? చెప్పు, గట్టిగా చెప్పమ్మా. పచ్చదనం దేనికోసం? పచ్చదనంతో వచ్చేది ఏంటి? ఆ? పచ్చదనం పరిశుభ్రత అన్నట్ట. క్రిస్మస్ ట్రీ అనేది మనం ఎందుకు పెడతామంటే, యేసు ప్రభు వారు మన కొరకు చనిపోయాడు. దేని మీద చనిపోయాడు? సిలువ మీద, ఎండిన కొయ్య మీద ఆయన చనిపోయాడు.
చనిపోయారు.
కానీ యేసు ప్రభు వారు ఎక్కడ పుట్టాడు?
పశువుల పాక.
ఇదిగో ఎండిపోయిన మొద్దు నుండి చిగురు, ఆ చిగురు నిత్య జీవానికి జ్ఞాపకం, జీవానికి జ్ఞాపకం.
జ్ఞాపకం.
ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి పుట్టుకకు మనం చేసే ప్రతీది కూడా నిత్య జీవానికి జ్ఞాపకార్థంగా మనం పెడతాం. అది ఎలా అయిపోయిందంటే ఆచారంగా మారింది. కానీ అది ఎందుకు పెడుతున్నామో మనం ఆలోచన చేయాలి. నేను పెట్టొద్దు అనట్లే, పెడితేనే మంచిది, ఇంకా చేస్తేనే మంచిది. కాకపోతే చేసేటప్పుడు అది ఎందుకు చేస్తున్నాం అనేది మనము బయటికి చెప్పగలగాలి, బయటికి చెప్పగలగాలి.
తెలుసుకో. చెప్పగలరు.
క్రిస్మస్ టైం రాగానే ఇంటి మీద స్టార్ పెట్టుకుంటాం. అది కూడా ఎందుకు పెట్టుకుంటాం? ఎందుకు పెట్టుకుంటాం చెప్పండి?
తార ఏ రీతిగానైతే వెలుగుతుందో
ఇంటి మీద ఒక మంచి స్టార్ పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటాం? బైబిల్లో నక్షత్రం గురించి ఎన్నో విషయాలు రాయబడ్డాయి. ఒక్క మాట ఏంటంటే, ఈ స్టార్ అనేది క్రీస్తు రాకడను జ్ఞాపకం చేస్తుంది. దేన్ని జ్ఞాపకం చేస్తుంది?
క్రీస్తురా
క్రీస్తు వచ్చాడు అని అంటే నెక్స్ట్ నీకు ఉండబోయేది ఏంటి? నిత్య జీవం. ఉండబోయేది ఏంటి?
నిత్య జీవం.
అయితే ఇవన్నిట్లో లాస్ట్కి మిగిలే క్వశ్చన్ ఏంటి అని అంటే, నేను పొందాలంటే ఏం చేయాలి? ఏంటిది? నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి?
నీకు హృదయాన్ని
ప్రార్థించిన ప్రతి ఒక్కరూ నిత్య జీవం పొందుకుంటారా?
కోరు
వాక్యం చదివిన ప్రతి ఒక్కరు నిత్య జీవం పొందుకుంటారా?
కోరు.
గ్యారంటీ ఉందా? లేదు. రెగ్యులర్గా మందిరానికి పోయిన వాళ్ళు నిత్య జీవం పొందుకుంటారా? అలా అని ఎప్పుడో ఒక్కసారి దేవుని మందిరానికి వెళ్ళిన వాళ్ళు పొందుకుంటారా? మరి నిత్య జీవం ఎవరు పొందుకుంటారు? ఎవరికి దొరుకుతుంది? ఇదిగో యవనస్తుడు దేవుని పాదాల యొద్ద పడి, యేసు ప్రభు వారి పాదాల యొద్ద పడి ఆయన అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, బోధకుడా. ఏమని అడుగుతున్నాడు?
బోధ.
బోధకుడా అంటే ఎవరు? బోధించేవాడు, బోధ చేసేవాని గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ ఒక సందర్భం జ్ఞాపకం చేస్తాను, నిత్య జీవం గురించి ఒక సందర్భం. ఏంటి ఆ సందర్భం అంటే, ఇదిగో భూమి మీద బాగా బ్రతికినటువంటి మనిషి ఒక అతను ఉన్నాడు. అతని ఇంటి ముందే చాలా దీనమైన స్థితిలో బ్రతికినటువంటి మనిషి ఉన్నాడు. ఒకే రోజు ఇద్దరు చనిపోయారు. ధనికుడు, లాజరు, ఇద్దరు ఒకే రోజు చనిపోయారు. చనిపోతే ఒకళ్ళేమో దేవదూతల చేత ఎక్కడికి కొనిపోబడ్డాడంటే అబ్రహాం రొమ్ముకు కొనిపోబడ్డాడు, పరదేశికి కొనిపోబడ్డాడు.
కొనిపోబడ్డారు.
ఒకతను ఎక్కడికి పోయాడు?
పాతాళమునకు, నిత్య నరకంలోనికి.
ఎక్కడికి పోయాడు? పాతాళానికి పోయాడు. ఇప్పుడు పాతాళానికి పోయిన వ్యక్తికి ఆలోచన ఉంది. ఏం ఆలోచన ఉంది? నాకు భూమి మీద అన్నలున్నారు, తమ్ముళ్ళున్నారు, కుటుంబాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎక్కడికి పోయినట్టుంది? పాతాళానికి పోయింది. ఈ వేదనకరమైన స్థలంలోకి వాళ్ళు రావద్దు, వాళ్ళు రావద్దు. రావద్దు అని అంటే ఏం చెయ్యాలి? రావద్దంటే ఏం చేయాలి? ఏం చేయాలి? అడుగుతున్నాడు, అయ్యా ఏం చేయాలి? లాజర్ను పంపి, లాజర్ పోయి చెప్తే వాళ్ళు వింటారు. అంటే మరి ఆయన ఏమన్నాడు? ఒక్కసారి ఇటు వస్తే ఇటే. ఇంకా మళ్ళీ తిరిగి వెనక్కి పోవడానికి, ఎందుకంటే అది నిత్య జీవం. ఒక్కసారి నువ్వు నిత్య జీవంలోకి ఎంటర్ అయ్యావంటే మళ్ళీ వెనక్కి రావడానికి లేదు.
లేదు.
మరి ఏం చేయాలి, నా వల్లని ఎట్లా రక్షించుకోవాలి అంటే, ఇదిగో అక్కడ అంటున్నాడు, ఏంటో తెలుసా? వారి మధ్యలో ప్రవక్తలు ఉన్నారు, వారి మధ్యలో బోధకులు ఉన్నారు, వారి మధ్యలో మోషే ఉన్నాడు, వారి మధ్యలో ధర్మశాస్త్రము ఉన్నది.
ఉంది.
ప్రవక్తల మాట వినాలి, ధర్మశాస్త్రాన్ని బట్టి నడుచుకోవాలి, అప్పుడు వాళ్ళు వేదనకరమైన స్థలంలోకి రారు. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ యవనస్తుని దగ్గర ఈయన నిలబడి యేసు ప్రభువారిని అడుగుతూ ఉన్నాడు, అయ్యా నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయాలి? చెప్పండి, ఏ మంచి కార్యం చేద్దాం మనం? ఏ మంచి పని చేద్దాం? మనం చేసే పనులు మంచియేనా? నేను పర్సనల్ విషయాలు మాట్లాడట్లేదు, మందిరం విషయాలు మాట్లాడుతున్నాను. ఏ మంచి కార్యం చేస్తే మనకు నిత్య జీవం దొరుకుతుంది? చూడండి, మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. కిందికి పదిహేడవ వచనం. అందుకు ఆయన, అసలు మంచి కార్యం గురించి నన్నెందుకు అడుగుతున్నావు? నీకు తెలియదా? లూకా సువార్తలో ఆయన ధర్మశాస్త్ర బోధకుడట. ఏ బోధకుడు? ధర్మశాస్త్రం బోధించేటోనికి మంచి ఏదో చెడేదో తెలుసా తెలియదా? తెలిసినా కూడా బోధకుడైన యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏమని అడుగుతున్నాడు? నేను ఏ మంచి కార్యము చేయాలి? మరి ఆయన ఏమన్నాడు? ఒక మాట చెప్తూ ఉన్నాడు, మంచివాడు ఒక్కడే. ఎవరు మంచివాడు?
ఒక్కడే. ఒక్కడే.
దేవుడు ఒక్కడే మంచివాడు. ఎవరు? దేవుడు ఒక్కడే మంచివాడు. కాబట్టి నువ్వేం చేయాలి అని అంటే, నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పాడు. నువ్వు నిత్య జీవానికి పోవాలి అని అంటే దేన్ని గైకొనాలి? ఆజ్ఞలు వెంబడించు. ఈయనకు తెలియదా ఆజ్ఞలు వెంబడించాలని? ధర్మశాస్త్రోపదేశకుడు ఆజ్ఞలను పాటిస్తేనే నాకు నిత్య జీవము, ఆజ్ఞలు పాటించకపోతే నిత్య జీవం లేదు. కొత్త నిబంధన గ్రంథంలో అంటాడు, ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం వలన వచ్చు జీతము మరణం.
పాపము, మరణము,
మరణం నిన్ను ఎక్కడికి తీసుకుపోతుంది? నిత్య జీవానికి తీసుకుపోతుందా, నరకానికి తీసుకుపోతుందా?
పాతాళంలోకి నరకము.
ఇటే తీసుకుపోతుంది, అటెందుకు తీసుకుపోతుంది? అటు తీసుకుపోవడానికి నువ్వు ఇక్కడ ధర్మశాస్త్రాన్ని పాటించలే, ఆజ్ఞలను పాటించలేదు. ఈయనకి ఇంకా అర్థం కాలే. యేసు ప్రభు వారు చెప్పింది ఇంకా అర్థం కాలే. ఆజ్ఞలను పాటించమంటే అర్థం కాలే. మరి ఏమడుగుతున్నాడు? ఏ ఆజ్ఞలని ఆయనను, ఏ ఆజ్ఞలు? యేసు ప్రభు వారిని తిరిగి మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు. ఆజ్ఞల్ని వెంబడించమంటే సరే ప్రభువా నేను ఆజ్ఞల్ని వెంబడిస్తాను, నిత్య జీవానికి పోతాను అంటే ఎలా ఉంటుంది? గౌరవించినట్టుగా, మాట విన్నట్టుగా, నిజంగా నిత్య జీవానికి పోవడానికి దారి దొరికినట్టుగా ఉంటుంది. కానీ ఏమంటున్నాడు? తెలిసి కూడా ఏం చేస్తే నిత్య జీవం వస్తుందో తెలిసి కూడా ఏమని అడుగుతున్నాడు? ఏ ఆజ్ఞల్ని వెంబడించాలి నేను అంటే యేసు ప్రభు వారు కోపం తెచ్చుకోకుండా ఓపికతో ఆయన కొన్ని మాటలు చెప్తున్నాడు. పద్దెనిమిదవ వచనం, యేసు నరహత్య చేయవద్దు, తర్వాత వ్యభిచరింపవద్దు.